నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన మనసులో ఒక కోరిక ఉంది, అది జరగాలి. అది జరగాలంటే మనకు జాతకరీత్యా అలానే మన ఇంట్లో ఏదైనా నకారాత్మక శక్తి ఉన్నా అది మనం చేస్తున్న పనుల్ని ఆపేస్తుంది. దాని నుంచి బయటపడడానికి 24 గంటల్లోనే మీకు ఫలితాన్ని ఇచ్చే చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. అనేక కష్టాలు పడుతున్నామండి, వాటి నుంచి బయటపడలేకపోతున్నాము. ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఈ అమావాస్య రోజున చెప్పుకునే ఒక రెండు పరిహారాలను కనుక మీరు చేసుకుంటే మీ జీవితంలో కష్టాలు అనేటివి ఉండవు. అమావాస్య రోజున చేసుకునే రెండు పరిహారాలను చెప్పబోతున్నాను. చాలా ఈజీగా ఖర్చు అనేది ఎక్కువ పెట్టకుండా చేసుకునే మంచి పరిహారాలు. మరి ఏ రకంగా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ మంచి మంచి పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా ఒక పరిహారాన్ని కానీ పూజను కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక విషయానికి వెళితే మొదటి పరిహారం చూద్దాం. మన మనసులో ఒక కోరిక అనేది ఉంది, అది జరగాలంటే జాతకరీత్యా అలానే నకారాత్మక శక్తి ఉన్నా కానీ అది మనం చేయవలసిన పనిని అది జరగనీయకుండా పూర్తిగా అడ్డుకుంటుంది. అంటే ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది బయటకు వెళ్ళిపోయే విధంగా ఒక చిన్న పరిహారం ఇది. ఇంకా దుష్ట శక్తులు దరిద్రాపుల్లోకి రాకుండా చేస్తుందన్నమాట. అలానే చాలామంది అంటుంటారు కదా, ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి ఏంటో అర్థం కావటం లేదని అంటుంటారు కదా. ఇలాంటి కారణాలకు నెగిటివ్ ఎనర్జీయే కాకుండా గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడడానికి చేసుకునే ఒక మంచి పరిహారం, అది కూడా మనం రాత్రిపూట చేసుకునే పరిహారం ఇది. ఏ కారణాలైనా ఉండొచ్చు, ఏ పని మొదలుపెట్టినా కానీ కలిసి రాకపోవడం, దౌర్భాగ్యం అనేది వెంటాడుతుంది అనిపిస్తుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఇలాంటి వాళ్ళు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చేసుకునే పరిహారం వల్ల గురువు నుంచి మీకు ప్రశాంతత అనేది లభిస్తుంది. గ్రహాల్లో కల్లా శక్తివంతమైన గ్రహం గురుగ్రహం. అలానే ఈ పరిహారం చేసుకోవడం వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీరు ఏ వ్యాపారం మొదలుపెట్టినా, ఏ వృత్తి వ్యాపారం మొదలుపెట్టినా ఆ వ్యాపారం ముందుకెళ్తుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మనం ఏ రోజు నుంచి అయినా సరే మొదలు పెట్టుకోవచ్చు. కానీ ఈ అమావాస్య రోజు నుంచి మీరు కనీసం మొదలు పెట్టండి. దానికని మీరు ఏం చేస్తారంటే ఒక గ్లాస్ తీసుకోండి, గ్లాస్ నిండుగా నీళ్లు తీసుకోండి. ఇక్కడ మీరు ప్లాస్టిక్ గ్లాసును మాత్రం వాడకండి పరిహారానికి. రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ, స్టీల్ కానీ వీటిల్లో ఏ గ్లాస్ అయినా వాడండి, కానీ ప్లాస్టిక్ది మాత్రం వాడకండి. ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందే చేయాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. అమావాస్య రోజు రాత్రి పడుకునే ముందు చేయండి. ఒకవేళ మీకు అమావాస్య రోజున చేయడం కుదరలేదా, మిగతా ఏ రోజుల్లోనైనా సరే మీరు మొదలు పెట్టచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అంతా క్లియర్గా అర్థమవుతుంది.
రాత్రి పడుకునే ముందు వేరే పరిహారాలు మేము చేస్తున్నామండి అంటారా? ఆ పరిహారాలతో పాటు ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. రాత్రి సమయంలో ఏదైనా పరిహారాలు చేస్తున్నా కానీ ఆ పరిహారాలతో పాటు ఈ పరిహారాన్ని కూడా చేయొచ్చు. మీలో కొంతమంది అనొచ్చు, రాత్రి నైట్ షిఫ్ట్ చేస్తామండి, మరి మేము ఉదయం చేసుకోవచ్చా ఈ పరిహారాన్ని అడుగుతారేమో. రాత్రి మాత్రమే చేసుకుని ఈ పరిహారం ఉదయం మాత్రం చేస్తే ఎలాంటి ఉపయోగం ఉండదండి. చెప్పుకునే టైంలోనే చేయండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తాంత్రిక పరిహారాల్లో ప్రత్యామ్నాయాలంటూ ఉండవు. ఇక్కడ చెప్పుకున్న టైం, తీసుకునే పదార్థాలు, అలానే మీ మానసికమైన శక్తి, వీటన్నిటి మీదనే ఆధారపడి మనకు రిజల్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువగా తాంత్రిక పరిహారాల్లో ఉంటాయి. చెప్పుకునేవి కాకుండా వేరే పదార్థాలు వాడితే మాత్రం పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. మన జాతకంలో అనేక రకాలైన ఇబ్బందులున్నా, ధనబలం లేకపోయినా కానీ తాంత్రిక పరిహారాలను కనుక మనం చేసుకుంటే ఆ అవకాశాలు కలుగుతాయి. కాకపోతే నమ్మక విశ్వాసం అనేది ఉండాలి. పరిహారం చేసేటప్పుడు మీకున్న కోరికలన్నీ కూడా చెప్పుకోండి. పడుకునే ముందు గ్లాసు నిండుగా నీరు తీసుకోండి. ఆ గ్లాసులో కాస్తంత పసుపు వేయండి, ఒక అర స్పూన్ పసుపు వేయండి. వేసి ఆ నీటిలో బాగా కలపండి. మొత్తం ఆ నీటిలో కలిపేలా చేయండి. తర్వాత మీరు ఏ ప్రదేశంలో మీరు పడుకుంటారో, మీ తల వెనక భాగంలో, మీరు మంచం మీద పడుకున్నా కింద పడుకున్నా కానీ మీ మంచం వెనకాల మీ తల వెనుక భాగాన్ని పెట్టుకోండి. పెట్టినప్పుడు ఆ గ్లాస్ పైన మాత్రం మూత మాత్రం పెట్టకండి. మరి అలా ఓపెన్గా ఉంచేస్తే ఏమైనా పురుగులు పడతాయేమోనండి అని అంటారేమో. పురుగులు పడినా పర్వాలేదు, అలానే ఉంచేసేయండి. కానీ గ్లాస్ మీద మాత్రం మూత మాత్రం పెట్టకండి. మీ తల వెనుక బాగానే పెట్టుకొని రాత్రి నిద్రపోవాలి. కానీ ఆడవారి నెలసరి టైంలో మాత్రం చేయకండి. మీరు ఈ అమావాస్య రోజు నుంచి మీరు మొదలుపెట్టిన తర్వాత ఆడవారికి సంబంధించిన నెలసరి సమయం వస్తే కనుక ఆ 5 రోజుల సమయాన్ని మాత్రం మీరు ఆపేసి తర్వాత కంటిన్యూ చేయండి. ఆ రకంగా మీరు తల వెనకాల రాత్రిపూట పెట్టిన తర్వాత ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు మనసులో తలుచుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని 21 సార్లు అనుకోండి. అలా అనుకొని నిద్రపోండి. నిద్రపోయిన తర్వాత ఉదయం నిద్ర లేచిన తర్వాత ఏదైనా మొక్క మొదట్లో ఆ నీటిని పారబోయండి. అంటే మీరు అంటారేమో, ప్రతిరోజు మేము నిత్య పూజ చేసుకుంటామండి తులసి మొక్క దగ్గర, మరి తులసి మొక్క దగ్గర పోయొచ్చా అని అంటారేమో. తులసి మొక్క దగ్గర మాత్రం చేయకండి. ఏదైనా పూల మొక్కల దగ్గర మాత్రం పోసేయండి, అంతేగాని తులసి మొక్క దగ్గర మాత్రం పోయకండి. అసలు మా ఇంట్లో పూల మొక్కలు అలాంటివి ఏమీ లేవండి అని అంటారేమో. ఏదైనా ఒక పూల కుండీలో పోయొచ్చు, కానీ బయట మాత్రం తీసుకువెళ్ళి మాత్రం పోయకండి. తర్వాత ఆ గ్లాసును శుభ్రం చేసేసి పక్కన పెట్టుకొని ఇలా ప్రతిరోజు 21 రోజుల పాటు గ్లాసులో నీళ్లు నింపడము, అలానే ఒక అర స్పూన్ పసుపు వేసి కలిపి ఆ పరిహారాన్ని చేస్తూ ఉండాలి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే కొంతమందికి అయితే మార్పు కనపడుతుంది. కాకపోతే నమ్మకం పెట్టి చేస్తే కనుక 24 గంటల్లోనే మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపించాలి. ఎందుకంటే ఇక్కడ నీరు, పసుపు ఈ రెండు కూడా నారాయణుడికి సంబంధించిన పదార్థాలే. ఈ రెండు పదార్థాల్లో కూడా అద్భుతమైన శక్తి ఉంటుంది.
మనం నిద్రావస్థలో ఉన్నప్పుడు చుట్టూ ఉండే నకారాత్మక శక్తి ఏదైనా సరే వాటి నుంచి మనల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడుతుంది. ఇది చాలా ఈజీ పరిహారం. ఇంత తక్కువ ఖర్చుతోనే మనకున్న సమస్యలు పోగొట్టుకోవచ్చా అని అంటారేమో. మన సనాతన ధర్మంలో కానీ జీవన విధానంలో కానీ అన్నీ ఉన్నాయి. కాకపోతే వాటిని మనం గుర్తించలేకపోతున్నాం. గుర్తించగలిగే ఒక చిన్న పరిహారం అయినా సరే ఒక నమ్మకం పెట్టుకొని చేస్తే అంత అద్భుతంగా పనిచేస్తాయి. ఇక్కడ పసుపు నీళ్ళను కనుక మనం చూసుకున్నట్లయితే బ్యాక్టీరియా రోగాలను వచ్చే కారకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ పసుపు లాక్కుంటుంది. దీనివల్ల వాటి ప్రభావం అనేది పనిచేయకుండా ఉంటుంది. అలానే నిద్రావస్థలో ఉంటే మనకు తెలియకుండానే మన మీద పనిచేసే ఒక నకారాత్మక శక్తిని 21 రోజుల్లో పూర్తిగా లాగేసుకుని బయటకు పంపించేస్తుంది. ఈ పరిహారాన్ని చేస్తూనే మీరు వేరే ఇతర పరిహారాలను కూడా చేసుకోవచ్చు. మరి ఈ పరిహారాన్ని ఒక్కరు చేస్తే సరిపోతుంది కదా అని అంటారేమో. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఎవరికి వారే చేసుకోవాలి. ఎవరికైతే నకారాత్మక శక్తితో బాధపడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు రాత్రి సమయంలో మన మీద నకారాత్మక శక్తి అనేది మన మీద పనిచేయకుండా ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు చేసుకోవాలి. అంటే నకారాత్మక శక్తి ఉండడం వల్ల మనం చేసే పనుల్లో కానీ వ్యవహారాల్లో కానీ ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి కూడా మనల్ని చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రకంగా చేసుకోవడం వల్ల గురుగ్రహం కలుగుతుంది. గురుగ్రహం మనకు కలిగితే అన్నిట్లో విజయం మనదే ఉంటుంది. తప్పకుండా ఈ అమావాస్య రోజు నుంచి మీరు మొదలు పెట్టడానికి చూడండి. 21 రోజుల పాటు మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పును మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే రెండో పరిహారం మాటకు వెళితే ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం ఒక సిద్ధి పరిహారం, అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాల నుంచి బయటపడచ్చు, అప్పుల బాధల నుంచి బయటపడచ్చు. ఒకరికి మాట ఇవ్వడం వల్ల అప్పు తీసుకున్నవాడు పారిపోయాడు, మీ మీద నెట్టేశాడు, మాటగా కట్టుబడి ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. కొంతమందిలో ఉంటుంది ఇలా పరిస్థితి. సొంత వాళ్ళు చేస్తుంటారు, బయట వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. ఇంకా అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది, అప్పులు చేసి తీర్చలేని పరిస్థితిగా ఉంది, కట్టు పరిస్థితిగా ఉంది. ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కాకపోతే ఆడవాళ్ళు నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఇంకా మీ కుటుంబంలో ఎవరైనా నెలసరిలో ఉన్నా కానీ మీరు చేయకూడదు. ఈ పరిహారాన్ని మీరు సోమవారం రోజున కానీ అమావాస్య రోజున కానీ చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజునే మీరు చేయడానికి చూడండి. ఒకవేళ అమావాస్య రోజున మీకు చేయలేని పరిస్థితి వస్తే కనుక సోమవారం రోజున ఏ సోమవారం రోజైనా సరే చేసుకోవచ్చు. అది కూడా ఎప్పుడు చేసుకోవాలంటే మీరు సోమవారమా అమావాస్య రోజున ఏ రోజైతే మీరు మొదలు పెట్టదలుచుకున్నారు ఆ రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపుగా మీరు చేయొచ్చు. ఈ పరిహారానికని ఒక రాగి లోటా కానీ రాగి చెంబు కానీ తీసుకోండి. ఫుల్గా నీళ్లతో ఉన్న రాగి చెంబు కానీ రాగి లోటా కానీ తీసుకోండి. ఇత్తడి వెండి వాటిని మాత్రం వాడకండి. కేవలం రాగి వస్తువునే వాడాలి ఈ పరిహారానికని.
మీరు ఈ అమావాస్య రోజున కార్యక్రమాలు అన్నీ ముగించుకున్న తర్వాత మీరు తీసుకున్న ఆ రాగి లోటాలో ఉన్న నీటిలో కాస్త ఒక చిటికెడు పసుపు వేయండి. అలానే ఒక 2 చిటికెళ్ళు బియ్యం వేయండి. మీకు దగ్గరలో ఎక్కడైనా మర్రి చెట్టు ఉందేమో చూడండి కాస్త. మీరు ముందుగానే వీటన్నిటిని కూడా రెడీ చేసుకోండి. రాగి లోటాలో నీళ్లు, కాస్త పసుపు వేసి బియ్యాన్ని వేసి రెడీ చేసుకుని మీరు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి ఒకసారి మీరు నమస్కారం చేసుకొని మీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు వాటి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ మర్రి చెట్టు మొదట్లో ఆ నీళ్లను పోయండి. ఆ రకంగా మీరు నీళ్లు పోసిన తర్వాత అక్కడ ఉన్న మట్టంతా కూడా కాస్త తడిగా అయిపోతుంది. ఆ మట్టిని కాస్త తీసుకోండి. ఆ మట్టిని కాస్త తీసుకొని మీ నుదుటను పెట్టుకోండి, బొట్టుగా పెట్టుకోండి. మీ నుదుటను బొట్టుగా పెట్టుకున్న తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. మీరు వెనక్కి తిరిగి చూస్తే పరిహారం పనిచేయదు. ఈ రకంగా ఎన్ని అమావాస్యలు చేయాలంటే ఒక 5 అమావాస్యలు చేయాలి. ఒకవేళ మీరు సోమవారాలు చేశారు, 5 సోమవారాలు చేయాలి. ఇక మీరు బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది, ఏదైనా ఒక ఊరికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. అక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు చెప్పుకునే విధంగా రాగి చెంబులో నీళ్లు, పసుపు, బియ్యం వేసి ఆ మర్రి చెట్టు మొదట్లో పోసి చెప్పిన విధంగా మట్టిని బొట్టుగా పెట్టుకోండి. అలానే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఈ రకంగా చేయాలి. వెనక్కి తిరిగి చూస్తే పరిహారం పనిచేయదు. మళ్ళీ మొదటి నుంచే మీరు మొదలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు 5 సోమవారాల, 5 అమావాస్యల మీకు ఏ రోజున వీలవుతుందో ఆ రోజు నుంచి మీరు మొదలు పెట్టండి. చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. తప్పకుండా రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. సో తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా రాత్రిపూట ఈ అమావాస్య రోజు నుంచి 21 రోజుల పాటు చేయండి. అలానే మీకున్న అప్పుల బాధలు, కష్టాల బాధలు అన్నీ కూడా తీరిపోవాలంటే చెప్పుకునే విధంగా 5 అమావాస్యలు కానీ 5 సోమవారాలు కానీ ప్రయత్నించి చూడండి. చేసిన తర్వాత మీ జీవితంలో వచ్చిన మార్పులు మాత్రం నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది అన్న మాట చెప్పండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే
ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.